మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా ఐక్యతతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వాన్ని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలని ముందుకు నడిపిస్తూ ఒక తాటిపై నడుస్తా ఉన్నారు. మా పార్టీ, మా ఆలోచన, మా తృప్తి, మా సంతృప్తి, మా అసంతృప్తి, అది మా బాధ. వాళ్ళకేందే బాధ? ఏదైనా కుటుంబంలో ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటాం. కానీ సమస్యనే లేనప్పుడు సమస్యను ఉత్పన్నం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం బీజేపీ నాయకత్వం ఆలోచనను మేము పసిగడతా ఉన్నాం. సమస్య లేని సమస్య ఎట్లా సృష్టించాలి అనే ఆలోచన తీరైతే స్పష్టంగా కనబడతా ఉంది. వారి పార్టీలో పూర్తి స్థాయిలో మరి ఒక తాటిపై నడుస్తా ఉన్నారా? మేము వారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు మా పార్టీ, మా పార్టీ విధానాలు కానీ, మా పార్టీ నాయకత్వం కానీ ఏ విధంగా నడుచుకోవాలనేది మాకు పూర్తి స్థాయిలో వంద సంవత్సరాలు పై చిలుకున్న చరిత్ర గల పార్టీ, ఒక అనుభవమైన పార్టీ, అనుభవమైన నాయకత్వం మాకు పూర్తి స్థాయిలో ఉంది. ఎవరో నీతులు చెప్తే, ఇతులు చెప్తే, ఈ రోజు ఎక్కడో ఏదో మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు. ఈరోజు మా పార్టీ అభ్యర్థి అయిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మరి ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన మా పట్టభద్ర సోదరులకు, సోదరిమణులకి, మా ఉపాధ్యాయ మిత్రులకి, అదేవిధంగా ఉద్యోగ సోదరులకు, సోదరిమణులకి, వివిధ ప్రొఫెషన్స్ లో ఉన్న డాక్టర్సే కానీ, ఇంజనీర్సే కానీ, మేనేజర్లే కానీ, మా అడ్వకేట్ సోదరులే కానీ, అన్ని ప్రొఫెషన్స్ కు సంబంధించిన పెద్దలందరికీ కూడా రాబోయే కాలంలో మా ప్రభుత్వం గ్రాడ్యుయేట్స్ సంబంధించిన వారి సమస్యల విషయంలో, ఎంప్లాయీస్ సంబంధించిన వారి సమస్య పరిష్కారం విషయంలో, అదేవిధంగా వివిధ ప్రొఫెషన్స్ లో ఉన్న వారి ఆలోచనలు తీసుకొని ముందుకు నడిచే ప్రయత్నం చేస్తుంది. ఈ సంవత్సర కాలంలో మేము తీసుకున్న పలు విధానపరమైన నిర్ణయాల వల్ల ఈ రోజు నిరుద్యోగ యువతకి యాభై ఆరు వేల పైచిలుకు ఉద్యోగ అవకాశాలు ఒకటే సంవత్సర కాలంలో అనేక సంవత్సరాలుగా వేచి చూస్తా ఉన్న నిరుద్యోగ యువతకి ఈ రోజు మేము వారి భవిష్యత్తు ప్రణాళికను చూపెట్టినాం. ఇంకా కూడా ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలతో పాటు నైపుణ్యం పెంచే ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను పెంచే కార్యక్రమం చేస్తూ అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యలు కానీ, వాళ్ళ టీ పోస్టింగ్లే కానీ, వారి ప్రమోషన్లే కానీ, అదేవిధంగా వారి ట్రాన్స్ఫర్లకు సంబంధించిన అంశాన్ని ఈ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయటం జరిగింది. దానికి తోడు మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించి, మెగా డిఎస్సి నిర్వహించి పదివేల పై చిలుకు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. దానికి తోడు కూడా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలను పెద్ద ఎత్తున కల్పిస్తూ నియామకాలను కూడా చేయటం జరిగింది. ఒక సంవత్సర కాలంలో మేము చేస్తా ఉన్న ప్రయత్న భాగంలో ప్రత్యేకంగా ఉద్యోగస్తుల సోదరులకైతే మేము చెప్తా ఉన్నాం, ఆనాడు వారు ఆనాడున్న ప్రభుత్వ కాలం మొదటి వారంలో వారికి సంబంధించిన జీతాలు వస్తాయని వేచి చూసి వేచి చూసి రెండో వారం మూడో వారం కూడా అవుతుంటే జీతాలు రాకపోతా ఉండే. ఆర్థిక వ్యవస్థ గాడిలో పెట్టి మొదటి వారంలోనే వారికి జీతాలు చెల్లించే కార్యాచరణ కార్యక్రమం ఒక క్రమశిక్షణగా జీతాలు చెల్లిస్తూ వారి సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తా ఉన్నాం. వారందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరు ఇంకా కూడా మాకు బలం ఇవ్వండి, దాంతో ముందుకు నడిచే ప్రయత్నంలో ఒక విద్యావంతుడిని, విద్యా వ్యవస్థకు సంబంధించిన ఆలోచన చేసే వ్యక్తిని, మృదు భాషి, పనిచేయాలని ఆసక్తిగా ఉన్న వ్యక్తి, మరి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ సంబంధించిన అంశాల విషయంలో భవిష్యత్ ప్రణాళికను వారి పరంగా తీసుకున్న రాబోయే కాలంలో తీసుకునే ఆలోచనలను కూడా ముందుకు పెడుతూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో ఈ కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి తప్పకుండా పెద్ద మెజార్టీతో గెలుస్తాము, గెలిచి తీరుతాము. అదే విధమైన అభిప్రాయం ప్రజల్లో కూడా కనబడతా ఉంది. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. అనుభవంతో కూడుకున్న నాయకుడిని అనేక సందర్భాల్లో అసెంబ్లీకి రండి, మీరు తప్పకుండా మీ అభిప్రాయాలను తెలియజేయండి, ప్రభుత్వంకి మంచి సలహా సూచనలు ఇవ్వమని కోరును. మరి ఇప్పటివరకు రాలేదు. ఇక సమన్వయత్వం అవుతున్నాం, ఇక చూడండి, ఇక చూద్దాం అనేక అంటే ముందు ఈ రోజు వారికి ఉన్న ఆలోచన నిజంగానే వారికి నిజంగా అనుభవం ఉంది. ఆ అనుభవ పరంగా తీసుకోవాల్సిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి మేము తీసుకుంటున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు నడవాల్సిన అవసరం ప్రతిపక్ష నాయకుడిపై ఉంటుందని మా అభిప్రాయం.